మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
కార్యక్రమం పెట్టండి, దాని పాటికి దాన్ని జరుగుతుంది. ఈడ ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేయండి.
ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున మన ఎమ్మెల్యే అయినటువంటి రామ్నాయుడు గారికి ఈరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఉమ్మడి జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా 45 రోజులు కష్టపడి ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ బిఎస్ఆర్ సెంటర్లో ఎందుకు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామనే దానికి ఉదాహరణగా ఈ సెంటర్లో 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగర్ల. ఎన్నో 3 సార్లు తెలుగుదేశం పార్టీ తరఫున మనం పోటీ చేశాం, ఓడిపోయాం. ఈరోజు మన అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక ఘన విజయాన్ని కూటమి 164 సీట్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో.
ఆత్మకూరు ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన టౌన్ మున్సిపాలిటీ మెజార్టీ 2100 చిల్లర మెజార్టీ. ఇది సామాన్యమైన విషయం కాదు. తెలుగుదేశంలోని మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పట్టుదలతో సుమారు 50 రోజులు స్త్రీలు, పురుషులు, కార్యకర్తలు, నాయకులు అహర్నిశ కఠోరమైన దీక్షతో రాత్రులు పవల్లోనే తేడా లేకుండా తిరగబట్టి ఈ రోజు టౌన్ లో మనకు 2100 చిల్లర మెజార్టీ వచ్చింది. ఈ మెజార్టీయే మన ప్రీతమ నాయకులు రామనాయుడు గారికి గెలుపునకు ప్రధాన కారణమైంది. మా అందరి కోరిక ఈ రోజు మన ఆత్మకూరు టౌన్ లోని నాయకులు, కార్యకర్తలు అందరి కోరిక ఆయన మంత్రి కూడా కావాలని, మన ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధికి ఆయన మంత్రి అవటం ద్వారా ఇంకా అభివృద్ధి చెందుతుంది అని మన ఆకాంక్షను తెలియజేసుకుంటూ జిందాబాద్ ఎన్డీఏ కూటమి.
మన రాష్ట్రంలో ఈ రాక్షస పాలన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంతమొందించిన దానికి నేను ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ అరాచక పాలనని ఈరోజు మనము ప్రతినిత్యం దాదాపు సంవత్సరం నుంచి పోరాడి వాళ్ళని ఇంటికి పంపించడం జరిగింది.
విజయం సాధించినందుకు గాను ఈ ఆత్మకూరు బిఎస్ఆర్ సెంటర్లో ఈ విజయోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి తెలుగుదేశం మరియు బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ
ముందుకెళ్తుంది. వైసీపీ వాళ్ళలాగా మేము కక్ష ధోరణాలు చేయం, ప్రజలకి సేవ చేస్తాం. నిన్ననే లోకేష్ గారు చెప్పారు, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పాలకులము మేము సేవకులము, ప్రజలకు పనిచేసే వాళ్ళము. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్డీఏ కూటమి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాగే అందరం ఐకమత్యంగా ఉండి ఆత్మకూరు అభివృద్ధి కొరకు ఆనం గారు అడుగుజాడలు అందరం కలిసికట్టుగా కృషి చేయాలని కోరుతూ thank you.
ఈరోజు
చాలా సంతోషకరంగా పండుగ చేసుకుంటున్నారు. అదేవిధంగా కష్టపడిన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలు, మహిళా నాయకులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మేము ఆత్మకూరులో రామనారాయణ రెడ్డి అంటే ఏందనేది ఎలక్షన్ చేసి చూపించాం. 100% గ్రామాల్లో పల్లె పల్లెకి, డోర్ డోర్ కి తిరిగాం. నాయకులు, కార్యకర్తలు అందరూ బాగా కష్టపడ్డాము.